ఇక్కడ మరి నయమాను ఇంట్లో కూడా ఒక కుమార్తె ఉన్నది కదా, ఆ బిడ్డ కూడా చాలా స్మార్ట్. హెబ్రీల చిన్నది, హెబ్రీ చిన్న బిడ్డ కూడా చాలా చురుకైన సమాధానం ఇచ్చింది. వాళ్ళ తల్లులు బిడ్డలను ఆ రీతిగా తర్ఫీదు చేశారు. మనం ఏ రీతిగా మన బిడ్డలని పెంచుతా ఉన్నాం? లోకం చాలా మన కుటుంబాల్లోనికి వచ్చేసింది. వచ్చిందా రాలేదా? అన్యుల ఆచారాలు చాలా మన యొక్క కుటుంబాల్లోనికి వచ్చినట్టుగా మనం చూస్తా ఉన్నాం. వాళ్ళకి ఏం కావాలన్నా మనం కొనిస్తాం. అమ్మా నేను బ్యూటీ పార్లర్కి వెళ్తా అంటే పంపిస్తాం, ఫ్రెండ్స్తో ఇక్కడికి వెళ్తా అంటే అక్కడికి వెళ్తా అంటే పంపిస్తాం. కానీ దేవుని సన్నిధికి వెళ్ళు అని మనం ఎప్పుడూ చెప్పం. వాళ్ళని కూడా వెంట పెట్టుకొని తీసుకొని రావాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఈ ఒక బేదను గురించి ధ్యానించుకుంటే అసలు ఆ తల్లి చేసిన గొప్ప త్యాగము, ప్రార్థనా జీవితము, ఎంత గొప్ప నాయకుణ్ణి ఇస్రాయేల్ జనాంగానికి ఇచ్చింది కదా. తన తరములో ఆమె ఎంత గొప్ప పని చేసింది. అంతమంది ఇస్రాయేల్ జనాంగంలో ఈ కుటుంబాన్ని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు? ఆ తల్లిని బట్టి.